Hi friends, AP police aspirants అందరికీ నమస్తే. మనకు ఈరోజు ఈనాడు పేపర్లో వచ్చిన ఒక చిన్న ఆర్టికల్ అండి. అంటే ఇది అప్డేట్ కాదు కానీ, అంటే ఉన్న పోస్టులను, అంటే పోలీస్ పోస్టులను భర్తీ చేయాలంటూ తెలుగుదేశం అధినేత చంద్రబాబు నాయుడు గారు డిమాండ్ చేయడం జరిగింది. అంటే పోలీసు పోస్టులను భర్తీ అంటే మళ్ళీ కొత్త నోటిఫికేషన్ అనుకోవద్దు, ఆ ఉన్న ప్రాసెస్నే త్వరగా కంప్లీట్ చేయాలని ఉద్దేశం ఇక్కడ. ఓకేనండి. సీఎం జగన్కు చిత్తశుద్ధి ఉంటే పోలీస్ శాఖలో ఖాళీని భర్తీ చేయాలని తెదేపా అధినేత చంద్రబాబు డిమాండ్ చేశారు. విశాఖలో ఆర్థిక ఇబ్బందులతో ఎస్పీఎఫ్ కానిస్టేబుల్ శంకర్రావు ఆత్మహత్య చేసుకున్న ఘటనపై విచారం వ్యక్తం చేశారు. అంటే ఈ యొక్క సందర్భంగా ఆయన చెప్పిన విషయం ఏంటంటే, పోలీసు పోస్టులను వెంటనే భర్తీ చేసి, అంటే ఆ యొక్క ప్రాసెస్ను త్వరగా కంప్లీట్ చేయాలని మనకిక్కడ చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారు మనకి ఇక్కడ డిమాండ్ చేయడం జరిగింది. ఇది స్మాల్ అప్డేట్ అండి. ఇందులో మళ్ళీ కొత్త నోటిఫికేషను అలా ఏమనుకోవద్దు. Okay friends, thank you, thank you so much.